పత్తి పంటలో మొదటి దఫా వేసే ఎరువులు అనేవి అత్యంత ప్రధానమైనవి. ఏ విధంగా అంటే మనకు పత్తి పంటలో కింది సైజు వచ్చినటువంటి కాపు అనేది తూకాలు ఎక్కువగా ఉండి మనకు దిగుబడి మీద అత్యంత ప్రభావం చూపిస్తుంది. అయితే మనం ఎరువులు అనేది మొదటి దఫాలో వేసే ఎరువుల వల్ల మనకు సింపోడియల్ బ్రాంచెస్ అంటే కాపు కాసే కొమ్మలు కాకుండా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మోనోపోడియాస్ అనేవి ఎక్కువగా వచ్చినప్పుడు దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ ఈ చెట్లను చూసినట్లయితే ఇక్కడ కింది నుంచి కూడా సింపోడియల్ బ్రాంచెస్ అంటే కింది నుంచి కూడా కాయలు రావడాన్ని మీరు గమనించవచ్చు. ఈ విధంగా రాకుండా మనకు బలువైన కొమ్మలు, లావటి కొమ్మలు కింది నుంచి రావడం వల్ల మనకు దిగుబడి పైన ప్రభావం అనేది చూపిస్తుంది, దిగుబడి అనేది తగ్గుతుంది. ఆ విధంగా రాకుండా ఎరువులు వేసుకోవాలంటే మనం ఒక షెడ్యూల్ ప్రకారం మన నేలకు తగ్గట్టుగా, మన ప్రాంతానికి, మన వాతావరణానికి తగ్గట్టుగా ఎరువులు వేసుకోవాలి. గతంలో మనకు లాంగ్ డ్యూరేషన్ క్రాప్స్ ఉన్నప్పుడు అంటే మనకు పంటకాలం ఎక్కువగా ఉన్న విత్తనాలు ఉన్నప్పుడు మనం యూరియా బస్తా, డిఏపి బస్తా వేస్తే సరిపోయేది. కానీ ప్రస్తుతం పరిస్థితులు అనేవి మారాయి. ఇప్పుడు పంటకాలంలో తక్కువ తక్కువ పంట కాలంలోనే మొక్కని కావాల్సినట్టుగా పెంచాలి. అప్పట్లో అంటే కొద్దిగా లేట్ అయినా కూడా కాపు అనేది వచ్చేది. ఇప్పుడు అలాంటి సమస్య అనేది లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కొమ్మలు అంటే ఏమిటి, ఎలా ఉంటాయి, ఎలా పెరుగుతుంది అన్న వివరాలు తెలుసుకోవాలి. నాకెందుకులే పక్కనోడు మందులు చెప్తున్నాడు కదా, మందుల షాప్లో పోయేస్తే మందుల షాప్లో అనుకుంటే నాకు ఎక్కువ తెలుసు అంటే ఈ భూమి మీద ఎవరైనా సరే స్వలాభం కోసం మాత్రమే బతుకుతారు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధమైన ఈ మేనేజ్మెంట్ చేసుకోవడానికి మళ్ళీ కింద కామెంట్లు ఖచ్చితంగా చేస్తారు, ఏమని మందులు చెప్పలేవు కదా అని. మీ యొక్క ప్రాంతాన్ని తగ్గట్టుగా, మీ యొక్క నేలను తగ్గట్టుగా మీరు తీసుకున్నటువంటి విత్తన ఎంపికను, మీరు పెట్టినటువంటి అచ్చును బట్టి ఎరువుల యాజమాన్యం మారుతుంటుంది. మీకు మన తెలుగు యువరైతు మేనేజ్మెంట్లో సాగు చేసుకోవాలనుకుంటే తెలుగు యువరైతు టీం హెల్ప్ చేస్తుంది. ఈ పత్తి పంటకు సంబంధించిన పూర్తి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అన్నీ కూడా మన తెలుగు యువరైతు ఛానల్లో ఉంటాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, 100% తోటి రైతుకు షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా పక్క రైతు బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి ప్రతి ఒక్క రైతును కూడా షేర్ చేయండి. జై హింద్.